హాయ్ ఫ్రెండ్స్, మండే మా లేఅవుట్లో హౌస్ వార్మింగ్ పూజ జరిగిందండి. వీళ్ళు లక్ష్మీదేవి పూజ చేసుకున్నారనమాట వ్రతం. ఇదిగోండి ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారో, చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ కూడా గుడ్ వైబ్రేషన్ అనమాట. ఇదిగోండి ఇక్కడ హోమం ఇలా రాయిలు పెట్టి ఇలా ముగ్గేసి చేస్తారనమాట. ఇంకా పాలు పొంగిచ్చేదంతా కిచెన్లో అలా చేశారు. ఇంకా వీళ్ళ పైన ఫ్లోర్ వచ్చి నేను చూపిస్తాను. ఇక్కడైతే బిజీ బిజీగా ఉన్నారనమాట, ఎందుకంటే క్రౌడ్ బాగున్నారు జనాలు. ఇంకా అందుకనే నేను సింపుల్గా పై పైన తీసి చూపించాను. ఈసారి ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు వాళ్ళు ఓకే అంటే వాళ్ళ హౌస్ది అంతా చూపిస్తాను. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా స్పేస్ చాలా పెద్దగా వచ్చిందనమాట. 30-40 అన్నట్టు లేదు, ఇంకా కొంచెం పెద్ద సైట్ అన్నట్టు అనిపించింది. ఇంకా వాళ్ళకి అప్పుడే చిన్న పాప పుట్టిందనమాట, జస్ట్ 3 months baby. ఇంకా ఆ పాపను ఎత్తుకొని అలా ఫొటోస్ దిగామన్నమాట. ఇగోండి తనే అనమాట హౌస్ ఓనరు. చూపిస్తాను నేను. పింక్ కలర్ శారీ ఉంది కదా, తను హౌస్ ఓనర్ అనమాట, వాళ్ళ వైఫ్. ఇగోండి ఇంకా పైన 2 BHK అనుకుంటా మేము వెళ్ళింది. ఇగోండి మొత్తం ఒక అది 4 floors building, ground 4 or 5 నేను సరిగా చూడలేదు. ఇది చిన్న పూజా మందిరం, ఇది రెంట్కండి. ఇంకా సెకండ్ ఫ్లోర్ అనమాట. చాలా బాగా ఇచ్చారు కిచెన్ అంతా, కాకపోతే ఒకటే వాష్రూమ్ అనమాట. సో రూమ్స్ అనేవి చాలా స్పేషియస్గా వచ్చాయి, పెద్దగా వచ్చాయి అనమాట. ఈవెన్ కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది అసలు. చాలా ఈ బాత్రూమ్ అయితే అసలు ఎంత పెద్దగా ఇచ్చారా అని చెప్పి అనుకున్నాం మేము. ఇంకా వుడ్ వర్కే కానీ అంత సింపుల్గా చాలా బాగుందనమాట. ఇంకా పూజ కూడా చాలా బాగా జరిగిందండి. కానీ మేము పూజ టైంకి వెళ్ళలేకపోయాము. అంటే వాళ్ళ టైమింగ్స్ మాకు హస్బెండ్స్కి చెప్పారనమాట, నాకు తెలియదు. సో అందుకని మేము చెప్పాను కదండి, 11:30కి వెళ్తే అప్పటికి పూజ అన్నీ అయిపోయినాయి. ఇంకా భోజనాలు కూడా మేమే లాస్ట్ అనమాట. ఇక్కడ పొద్దున్నే అయిపోతాయి అంట అన్నీ. సో మనకి తెలియదు కదా, కొత్త కదా, ఓకే అనుకున్నాము. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇంకా అందుకే మా లేఅవుట్లో ఇంకా మా లేడీస్ గ్రూపే క్రియేట్ చేసేసుకున్నాము. ఇంకా ఇది టెర్రస్ అనమాట. ఇంకా టెర్రస్ పైకి వెళ్ళి ఇంకా వీడియో తీసాను. ఇంకా నా సరిగా లేదని మా వాళ్ళు తీసారనమాట. వాళ్ళిద్దరేమో హైట్, నేనేమో కొంచెం పొట్టి, నన్ను పొట్టిదాన్ని చేశారా అని చెప్పి అంటే మళ్ళీ మధ్యలో నన్ను పెట్టడం. ఇంకా చాలా ఫన్నీగా కొంచెం మంచిగా స్పెండ్ చేసామండి అసలు టైము చక్కగా. చాలా రోజులైందనమాట మీ అందరం మాట్లాడుకొని. ఇంకోండి ఇంకా అది మా బిల్డింగ్, ఇదిగోండి లేఅవుట్. ఇది వీళ్ళది సెకండ్ రోడ్డు వస్తుందనమాట, మాది ఫస్ట్ రోడ్డు. ఇంకా సో క్లైమేట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఇక్కడ కుకింగ్ వచ్చి వాళ్ళే వండించుకున్నారనమాట. ఐటమ్స్ తెచ్చుకొని మనం వండించుకుంటాం కదా అలాగా. సో చాలా పర్ఫెక్ట్, భలే కుదిరాయండి. క్యారెట్ హల్వా, ఒబ్బట్టు అండ్ పల్య కామనే. పల్య అంటే ఆ పెసరపప్పు ఉంది కదండి మధ్యలో, అది పల్య అంటారనమాట. ఇక్కడ అది కామను. ఇంకా హల్వా, అదే పల్వా కానీ అన్నీ చాలా బాగా కుదిరాయి, మంచిగా అనిపించింది. లడ్డు కూడా వాళ్ళే చేపించారంట. ఇంకా లాస్ట్లో అయితే మేము లడ్డు దొంగతనం చేసామండి. ఒక నా తెలిసి ఒక 5 లడ్డూలు 5 లడ్డూలు తీసేసుకున్నాము. ఎలా అంటే యాక్చువల్లీ నా దగ్గర నేను లడ్డు తినకుండా పక్కన పెట్టాను. అది తీసుకెళ్ళడానికి ఏమైనా కప్పు అడుగుతాం కదా, అడిగితేనేమో మా వాళ్ళు ఒకటే ఎందుకు ఒక 4 తీసుకో అంటే, లేదు లేదు నాకు వద్దే అన్నా సరే ఆంటీ ఉన్నారు కదా ఆంటీ తీసుకో అమ్మా ఏం కాదు ఇంక అంతా అయిపోయారు కదా అని చెప్పి ఆంటీ పాపం పెట్టిచ్చారనమాట. తీరా చూస్తే బాక్స్ ఓపెన్ చేస్తే దానిలో ఆల్రెడీ 2 లడ్డూలు ఉన్నాయి. వాళ్ళిద్దరేమో అక్క లడ్డూలు ఉన్నాయి అక్క అని చెప్పి అయ్యో అని చెప్పి నవ్వుకున్నాం సరదాగా. నాకైతే అసలు మొహమాటం, నేను అసలు ఏం తీసుకోను. ఇంకా తాంబూలం ఏమో ఇంకా అలా పళ్ళెంలో పెడతారనమాట. ఇంకా మేము బొట్టు పెట్టుకొని ఇంకా పువ్వు పెట్టుకొని అలాగా తాంబూలం తీసుకుంటాం. ఆల్రెడీ గిఫ్ట్ ఐటమ్ చూపించాం కదా. ఇంకా మా లేఅవుట్లో మేము ముగ్గురం కలిస్తే ఒక రచ్చ రచ్చనండి. ఇంకా చక్కగా కబుర్లు ఆడుకుంటాం, బాగుంటుందన్నమాట. కాకపోతే ఇప్పుడు ఈ చివర అతను ఉంది కదా, తను ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోతుంది. అసలు ఇప్పుడు చాలా మిస్ అవుతాం అనమాట తనని. చాలా మంచిగా కలిసిపోయిందనమాట మాతో తను. ఇంకా హౌస్ ఓనర్గా అయితే నాకు అప్పుడే పరిచయం అనమాట. ఇంకా సో మా బ్యాచ్లోకి ఇంకా ఒక్కొక్కరు జాయిన్ అవుతూ ఉంటారనమాట. ఈసారి ఏమైనా పూజలు అయితే మంచిగా చేసుకుందామని మా ప్లాన్ ఉందనమాట. ఎందుకంటే ఇప్పుడు దాకా లేడీస్ ఎవరూ మాట్లాడలేదు, అంత జెంట్సే మాట్లాడుకునే వాళ్ళు అనమాట. మేమిద్దరం మాత్రం ఈ 3 మెంబర్సే ఫస్ట్ నుంచి ఉండేవాళ్ళంలేండి. ఇగో ఇంకా వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఆల్రెడీ నేను చూపించేశాను, సో దాని గురించి నేనైతే అంత ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్తీక మాసం అంతా సత్యనారాయణ స్వామి పూజలు జరుగుతూనే ఉంటాయండి, చాలా మంచిగా ఉంటుంది. ఎవరైనా పూజకు పిలిస్తే తప్పకుండా వెళ్ళండి. ఆ కథ విని ప్రసాదం తీసుకుంటే చాలా మంచిదనమాట. అందుట్లో ఈరోజు ద్వాదశి కదండి, చక్కగా ఉసిరికాయ దీపం పెట్టండి. నాకు తెలిసినంతవరకు నేను పెట్టానమాట, ఎవరి ఇయర్ పెడతాను, నాకు మంచిగా ఉంటుంది నాకు తెలిసినంతవరకు. ఎవరికైనా కుదిరితే ఈవినింగ్ అయినా ఒక 5 నిమ్మకాయలైనా అదే ఉసిరికాయలైనా తులసమ్మ దగ్గర అంటిస్తే మంచిదనమాట. ఇంకా మనకి తులసమ్మ మొక్క స్టార్టింగ్లో ఉసిరి కొమ్మ కూడా పెడితే ఇంకా మంచిగా ఉంటుందన్నమాట. అది కాయతో ఉన్న కొమ్మ పెడితే. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను, ఏం తప్పుగా అంటే ఏమనుకోవద్దు, ఓకేనా? Okay, thank you. లాస్ట్లో ఇంకా మా ఫొటోస్ వస్తూ ఉంటాయి, అవి నా మెమరీ కోసం నేను అలా స్టోర్ చేసుకోవడానికి ఈ వీడియోలో అటాచ్ చేసుకున్నాను నేను, ఓకేనా? Thanks for watching, bye.
అండ్ ఇంకో పాయింట్ చెప్పడం మర్చిపోయానండి. ఏంటంటే నిన్న యలహంకకి వెళ్ళేటప్పుడు నేను క్యాబ్ ఛార్జెస్ చెప్పాను కదండి, ఛార్జెస్ అది నేను ఓలా అని మెన్షన్ చేశాను. ఓలా కాదండి, ఊబర్లో అంట మా వాళ్ళు బుక్ చేసింది. సో ఊబర్లో తక్కువ రేట్లు చూపిస్తున్నాయి. యాక్చువల్గా అయితే ఓలాలో 850 ఎంతో చూపించిందంట. నియర్లీ మాకు 600కే వచ్చిందని చెప్పి వేరియేషన్ అలాగా చెప్పారు మా వాళ్ళు. అంటే దీన్ని బట్టి చూస్తే ఓలా కూడా తగ్గినట్టే అండి. ఇదివరకు 1050 అలా చెప్పాను కదా, అంటే ఒక సైడేనండి నేను చెప్పింది. బోత్ సైడ్స్ అయితే మాకు నియర్లీ 1700-1800 అయిపోయేది. ఒక్కోసారి అయితే 2000 అలా చేంజ్ కూడా అయిపోయేది. మనకైతే కనుక వేరే ఊరు కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడైతే కనుక క్యాబ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి, ట్రావెలింగ్కి బాగా ఎక్కువ ఖర్చు అవుతుందన్నమాట బెంగళూరులో. సో దాన్ని బట్టి చూస్తే లాస్ట్ ఇప్పుడు పర్లేదని మాకు అనిపించింది. అందుకనే మీకు చెప్దామని చెప్పి నేను ఆ వీడియోలో ఓలా అని మెన్షన్ చేశాను బై మిస్టేక్లీ. ఎందుకంటే కొంచెం మా వాళ్ళు కదండి బుక్ చేస్తారు, నాకు అంత ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా తెలియదు అనమాట. నేను అప్పటికి నేను తెలుసుకొని చెప్తాను, కానీ ఆ వీడియో కొంచెం గ్యాప్ వచ్చేపటికి మర్చిపోతాను అనమాట. ఎందుకంటే కంటిన్యూస్గా నా దగ్గర వీడియోస్ ముందే స్టోర్ అయ్యి ఉంటాయి కదా, నా వాయిస్ రికార్డ్ ఇచ్చేపటికి నేను మర్చిపోతాను. సో మళ్ళీ అందుకనే తెలుసుకొని నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా అండి? అదండి. ఇంకా లడ్డూలు అయితే సూపర్ ఉన్నాయండి, మా వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేశారు. ఇంకా మిక్చర్ కూడా చాలా బాగుంది వాళ్ళవి. ఒబ్బట్టు కూడా చాలా బాగుందండి టేస్టీగా. కాకపోతే ఆ టైంకి ఇంకా చల్లగా అయిపోయింది చెప్పాను కానీ లాస్ట్లో మేమే అని చెప్పి, కానీ మంచిగా రిసీవ్ చేసుకున్నారు, చాలా చక్కగా మాట్లాడారు హస్బెండ్ వైఫ్, ఒక బాబు ఒక పాప అనమాట. మంచిగా అనిపించిందిలేండి. ఇంకా మా లేఅవుట్లో పిల్లల సందడి బాగుంటుంది అనిపించింది. ఇంకా ఎందుకంటే పిల్లలకు అసలు భలే ఆడుకుంటారనమాట. ఇంకా సమ్మర్ హాలిడేస్ అలా వస్తే కనుక, ఇంకా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి కాబట్టి పాపం ఆడుకోవడానికి అవ్వట్లేదు. అండ్ అందుట్లో అంతా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి, రోడ్లన్నీ అన్నీ ఏదో ఒక బిల్డింగ్ జరుగుతూనే ఉంది. సో మట్టి మట్టిగా ఉందని చెప్పి మేము పంపించట్లేదు. కానీ ఇంకొన్ని మంత్స్ పోతే అసలు ఫుల్ సందడే సందడే అని అందరం అనుకుంటాము. ఇవ్వండి అసలు బాక్స్ కూడా చాలా బాగుందండి, గిఫ్ట్ ఐటము చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట బాక్స్. ఇంకా తాంబూలం ఇలాగ బనానాస్ ఇచ్చారు వీళ్ళు. నాకు తెలిసి వీళ్ళు ఆంధ్ర స్టైల్ ఫాలో అయినట్టున్నారు. ఎందుకంటే ఇక్కడ కర్ణాటక వాళ్ళైతే కంపల్సరీగా కొబ్బరికాయ ఇస్తారు, లేదంటే నేను ఎక్కువ కొబ్బరికాయ చూశాను అనమాట వాళ్ళు ఇవ్వడం. ఇంకా లాస్ట్లో మా పిక్చర్స్ ఇదిగోండి. ఆ పాప అప్పుడు దాకా పడుకుందనమాట. నేను ఎత్తుకోగానే కళ్ళు తెరిచి స్మైల్ ఇస్తుంది. నాకు చాలా భలే హ్యాపీ అనిపించింది అనమాట. ఇదిగోండి ఇంక మా లేఅవుట్లో అందరూ ఒక్కొక్కసారి ఆ పాపని తీసేసుకున్నా, తను అనుకుంటుంది అమ్మో నన్ను ఏంది నలిపేస్తున్నారు అని చెప్పి. దేవుడు కూడా అసలు ఎంత చక్కగా అలంకరించారో చాలా బాగా అనిపించింది అనమాట అసలు. అదిగోండి హస్బెండ్ వైఫ్ వాళ్ళు పింక్ కలర్ శారీ, తను ఓనర్ అనమాట, ఆయన అన్నయ్య ఏమో ఓనర్ వాళ్ళు. ఇంకా టెర్రస్ ఎక్కి ఇంకా మేము చక్కగా మాట్లాడుకుంటూ కబుర్లు ఆడుకుంటూ మేము ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము మేము ముగ్గురం. అదిగోండి ఓకే, బాయ్ అండి. Thank you for watching.